Viewers, good morning. నేను మీ Geetha Mohan. Welcome to live nine news. So మొన్నటి నుంచి కూడా రాష్ట్రంలో ఒక ఇష్యూ తెగ చర్చనీయాంశంగా మారిందండి. ఏ ఛానల్స్లో చూసినా ఇదే ఇష్యూ. గత నాలుగు రోజులు కాదు, అంటే రీసెంట్గా మూడు నాలుగు రోజులు కాదు, ఒక పది పదిహేను రోజుల నుంచి కూడా కొన్ని ఇష్యూస్. పది పదిహేను రోజుల క్రితం, ఒక ఇరవై రోజుల క్రితం విజయసాయి రెడ్డి గారు, మదన్ మోహన్ అండ్ శాంతి ఇష్యూ ఒకటి, ఇల్లీగల్ కాంటాక్ట్. అండ్ నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఒక త్రీ డేస్ బ్యాక్ నుంచి కూడా ఏంటంటే టెక్కలి ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో దువ్వాడ శ్రీనివాస్, ఆయన తాలూకా ఫ్యామిలీ మ్యాటర్ ఒకటి, ఆయన ఇల్లీగల్ కాంటాక్ట్ ఒకటి లైమ్ లైట్లోకి వచ్చిన విషయం మనందరం చూస్తున్న విషయమే, విదితం అందరికి కూడా. సో మొత్తం వైసీపీ వాళ్ళు ఇలాగ ఉన్నారా అంటే ఎస్ అని వినిపిస్తుంది. ఎందుకంటే యాక్చువల్గా చూడండి, లిస్ట్ ఒకటి ఉంది. అంబటి రాంబాబు అనే ఒక పెద్ద ఆయన, ఒక ఇరిగేషన్ మినిస్టర్గా కూడా చేశారు ఆయన, వైసీపీ మంత్రిగా ఉన్నటువంటి ఎక్స్ మంత్రి, ఒక మాజీ మంత్రి అంబటి రాంబాబు సుకన్యతో పులిహోర కలిపిన ఉదంతం మనం చూస్తూనే చూసాం. యాక్చువల్గా సుకన్య అనే ఆవిడతోటి ఏంటంటే ఎంత ఉంటుంది, అన్నీ చేస్తుందా, మసాజులు అన్నీ చేస్తుందా అని చెప్పి అడిగిన ఉదంతం మనం చూసాం. ఆ తర్వాత గోరంట్ల మాధవ్ అనే ఒక ఆయన, ఈయన కూడా ఎంపీ, వైసీపీ ఎంపీ, ఈయన ఏంటంటే నగ్నంగా వీడియో కాల్స్ మహిళకు చేసిన ఈ ఉదంతం ఒకటి అప్పుడు చూసాం. ఆయన వైసీపీ ఆయనే. తర్వాత అవంతి శ్రీనివాస్, ఒక అరగంట వచ్చి వెళ్ళిపో, ఒక అరగంటలో నేను ముగించేస్తాను వచ్చి వెళ్ళిపో, మీ ఆయనకు తెలియకుండా అని చెప్పి ఒక మహిళతో అసభ్యంగా మాట్లాడిన మాటలు కూడా మనం ప్రసారం చేయడం జరిగింది. అదొకటి. నెక్స్ట్ రీసెంట్గా ఒక టెన్ డేస్ బ్యాక్ విజయసాయి రెడ్డి గారు, ఎవరైతే వైసీపీలో నంబర్ టూగా ఉన్న విజయసాయి రెడ్డి గారు మదన్ మోహన్ అండ్ శాంతి ఇష్యూ మనందరం చూస్తూనే విన్నాం, అది యాక్చువల్గా చూసాం, చాలా రోజులు రన్ అయింది అది యాక్చువల్గా. సో ఇప్పుడు రీసెంట్గా ఫ్రెష్గా దువ్వాడ శ్రీనివాస్ ఎవరైతే టెక్కలి ఎమ్మెల్సీ ఉన్నారో, దువ్వాడ శ్రీనివాస్ వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో వాణి గారు అండ్ మాధురి అని ఆయనతో ఇల్లీగల్ కాంటాక్ట్ ఉందని చెప్పేసి వాణి గారు ఎవరైతే ఆరోపిస్తున్నారో వీళ్ళ ఇష్యూ, వాళ్ళ కూతుర్లు కూడా ఏంటంటే దువ్వాడ శ్రీనివాస్ కూతుర్లు కూడా ఎవరైతే మాధురి దువ్వాడ శ్రీనివాస్ కలిసి ఉంటున్న ఇంటి దగ్గరికి వెళ్ళి రాత్రంతా అక్కడ ఉండి తండ్రి కోసమని, తండ్రిని చూడడానికి కోసమని వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా కుదరక వాళ్ళు లోపలికి ఎలా చేయకపోవడంతో మళ్ళీ వెనక్కి వచ్చి ఆ రెండో రోజు నుంచి ఒక రెవల్యూషన్ ఒకటి, ఒక ఉద్యమంలాగా దాన్ని తీసుకెళ్ళి ఈ రోజు వరకు కూడా గొడవలు జరుగుతూనే ఉన్నాయి. దాని మీద మాధురి గారు ప్రెస్ మీట్ పెట్టారు, దువ్వాడ శ్రీనివాస్ గారు ప్రెస్ మీట్ పెట్టారు, ఎవరైతే వాణి గారు ఉన్నారో ఆవిడ ప్రెస్ మీట్ పెట్టారు, అండ్ దువ్వాడ శ్రీనివాస్ కూతుర్లు ప్రెస్ మీట్ పెట్టారు. లాస్ట్గా దువ్వాడ శ్రీనివాస్ గారి మదర్ కూడాను వచ్చి మాట్లాడడం జరిగింది. సో ఇవన్నీ జరుగుతున్న ఈ నేపథ్యంలో ఏంటంటే ఎందుకు ఇవన్నీ వైసీపీ వాళ్ళ, యాక్చువల్గా నేను చెప్తుంది ఫ్రాంక్గా వినండి, ప్రజలందరికీ కూడా చెప్తున్నాను ఏంటంటే ఎందుకు వైసీపీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ లేకపోతే కనుక మంత్రులు కానీ లేకపోతే కనుక ఎంపీలు కానీ ఈ ఇష్యూలో ఎక్కువగా వస్తున్నారు అంటే కారణం మీకు గుర్తుండే ఉంటుంది. పవన్ పవన్ కళ్యాణ్ గారు గతంలో హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది జరుగుతుంది. ఏది ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుంది. ఎవరైతే ఒంటరి లేడీస్ ఉన్నారో, ఒంటరిగా ఉంటున్న ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళ తాలూకు ఇన్ఫర్మేషన్ అంతా కూడా వైసీపీ వాళ్ళకి చేరుతుందని చెప్పేసి లాస్ట్ టైం ఆరోపించడం జరిగింది. అంటే ఈ ఎవరైతే వాలంటీర్ వ్యవస్థ ఉందో ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈ ఎవరైతే ఇప్పుడు ఇళ్లలోకి వచ్చేసి చిక్కని చిరునవ్వుతో ఉదయం వెళ్ళి తెల్లి తెల్లవారగానే వాళ్ళు బ్రష్ చేసుకోకుండానే వాళ్ళ చేతిలోకి తీసుకెళ్ళి వాలంటీర్స్ గుడ్ మార్నింగ్ అంటూ అనేసి వెళ్తారు, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేసి సేవలు చేస్తుంటారని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గొప్పగా చెప్పుకున్నారో ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఎవరైతే ఒంటరిగా ఉన్న మహిళలు, విడోస్, భర్త నుండి విడిపోయిన వాళ్ళు, లేకపోతే భర్తలు విదేశాల్లో ఉన్న ఏ మహిళలు అయితే ఉన్నారో వాళ్ళందరి ఇన్ఫర్మేషన్ కూడాను ఆయా ప్రాంతాల్లో, అంటే ఎవరి ప్రాంతాల్లో వాళ్ళ ఆ రాజకీయ నాయకులకు అందడం జరగడం వలన ఏంటంటే ఈ రాజకీయ నాయకులు ఆ లేడీస్ని ట్రాప్ చేసి వాళ్ళని గ్రిప్లో పెట్టుకొని వాళ్ళతో ఈ టైప్ ఆఫ్ ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఏర్పరచుకొని తీరా వాళ్ళకి చేయాల్సిన న్యాయం చేయకపోవడంతో ఏంటంటే కొంతమంది బయటకు వచ్చి చెప్పడం. నెక్స్ట్ ఏంటంటే ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళు ఈ ఇల్లీగల్ కాంటాక్ట్ ఏదైతే వీళ్ళందరూ పెట్టుకుంటు ఏ సదరు వ్యక్తులు పెట్టుకుంటున్నారో దీని మీద రెవల్యూషన్ పాస్ చేయడం, ఏదో దువ్వాడ శ్రీనివాస్ వైఫ్ లాగా ఇవి జరుగుతున్నాయి. ఎందుకంటే కేవలం వాలంటీర్ వ్యవస్థ వలనే. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇది విన్న తర్వాత వైసీపీ నాయకుల కోపం రావచ్చు. నేను అందరు వైసీపీ నాయకుల గురించి అనట్లేదు, మా దగ్గర ఉన్న పక్కా ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము చెప్పడం జరుగుతుంది. టోటల్ టోటల్ ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది కాబట్టి ఈరోజు కెమెరా ముందుకు వచ్చి నేను చెప్పడం జరుగుతుంది. ఇది కాక ఇది కాక ఇంకొక రెండు మూడు రోజుల్లో లేకపోతే వారం రోజుల్లో వైసీపీ నాయకులకు సంబంధించిన విజయనగరం నుంచి కూడా ఇటువంటి న్యూసే బ్లాస్ట్ అవబోతుంది, మీరు చూసుకోండి. ఈరోజు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం విజయనగరంలో కూడాను ఒక ప్రముఖ పెద్ద ఆయన, పెద్ద రాజకీయ నాయకుడు కూడాను ఇదే విధంగా ఒక లేడీ, ఒక ఆవిడ ఎవరైతే ఉన్నారో ఆవిడ బయటకు రాబోతుంది. అది త్వరలో అందరం చూస్తాం. ఇప్పుడు నేను పేరు ప్రస్తావించడం కూడా మంచిది కాదు, ఎందుకంటే ఇప్పుడే అసలు మనము దాని గురించి ఇన్ఫార్మ్ చేస్తున్నాం కానీ దాని గురించి ఇప్పుడు దాని జోలికి వెళ్ళము. ఎప్పుడైతే అది లైమ్ లైట్లోకి వస్తుందో అప్పుడు దాని గురించి మాట్లాడడం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో నిన్నను ఏదైతే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఎవరైతే జనసేన నాయకులు ఉన్నారో ఆయన కాకినాడ ఎక్స్ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ మీదని, చంద్రశేఖర్ రెడ్డి మీదని తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగింది. ఇదే టైప్ ఆఫ్ ఆరోపణలు. ఆ ఆరోపణలు ఏంటంటేనండి, ఈ ఎవరైతే ద్వారంపూడి చంద్రశేఖర్ గారు ఒక దళిత మహిళను లోబరుచుకొని, ఒక ఒంటరిగా ఉన్న మహిళను లోబరుచుకొని ఆవిడని ఏంటంటే ఆ ఇతని ద్వారా గర్భం వచ్చిన తర్వాత ఏంటంటే ఆ డిఎన్ఏ టెస్ట్లు ఏవో చెప్తున్నారు, ఏదో సమ్ గొడవలు జరుగుతున్నాయి. తర్వాత ఏంటంటే ఆ మహిళ ఇతనికి లొంగి ఉండాలి, ఎప్పటికి కూడా ఇతని దగ్గర ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదనే ఒక రిస్ట్రిక్షన్స్ పెట్టి ఆమెను ఇంట్లోనే బంధించి ఇరవై సీసీ కెమెరాలతో ఆమె ఇంటి చుట్టూ కూడా నిఘా ఏర్పాటు చేశారు. అండ్ ఆవిడ ఎప్పుడైనా కారులో బయటికి వెళ్ళినా సరే కారులో కూడా సీసీ కెమెరా ఉండి నిరంతరము ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆ మహిళ తాలూకా కదలికలను గమనిస్తూ ఉంటారు అనేది బొలిశెట్టి శ్రీనివాస్ గారు చేసిన ఒక పెద్ద ఆరోపణ. ఇది కూడా సంచలనంగా మారింది. యాక్చువల్గా ఏంటంటే అది ఓన్లీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు నిన్న చెప్పడం జరిగింది. ఒక రెండు మూడు రోజుల్లో ఆ మహిళ కూడా బయటకు రాబోతుందన్న విషయం కూడాను ఇప్పుడు మన దృష్టికి వచ్చింది. అంతేకాకుండా ఇంకా కొంతమంది రాజకీయ నాయకులు ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో వాళ్ళ తాలూకా రాశులను కూడా అన్నీ కూడా ఏంటంటే ఒకటొకటి వెలుగులోకి రాబోతున్నాయి. ఒకానొకప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి ఈ విషయాలన్నీ కూడా ఏంటంటే వైసీపీ నాయకులు ఖండించి పెద్ద పెద్ద నోరులేసుకొని మీడియా ముందుకు వచ్చి చేసింది ప్రతీది ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో అది ప్రతీది ఈరోజు ప్రతీది జరుగుతుంది, ప్రతీది జరుగుతుంది. ఆనాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కనుక గవర్నమెంట్ ఫామ్ చేస్తే కనుక మీ ఆస్తులు కూడాను మింగేస్తాడు, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అంటే జనాలు ఎవరు వినకుండాను ఆ ముద్దులకును నెక్స్ట్ ఏంటంటే ఆ ఓదార్పులకి వీటికి కరిగిపోయి ఏంటంటే ఓట్లు వేయడంతోనే సేమ్ అదే విధంగా మన ఆస్తులను కూడా ఏంటంటే లోబరుచుకొని వాళ్ళ హస్తగతం చేసుకున్నారు, ప్రజల ఆస్తుల్ని కూడాను తాకట్లు పెట్టేశారు. ఇంకా లాస్ట్ ల్యాండ్ ఈ యాక్ట్ ఏదో తీసుకొచ్చి దాని మీద ల్యాండ్స్ కూడా ఎవరు ఎవరి ల్యాండ్స్ కూడా ఏంటంటే మొత్తం ఒరిజినల్స్ అన్ని కూడా గవర్నమెంట్ దగ్గర ఉండేటట్టు వాళ్ళు ప్లాన్ చేసుకుని చేయడం జరిగింది. దాన్ని ఎండింగ్ మొత్తం మొత్తం మీడియాస్ అండ్ ప్రతిపక్షాలు వాళ్ళందరూ కూడా ఏంటంటే వ్యతిరేకించేటప్పటికల్లా లాస్ట్ ఎలక్షన్ ముందు కాబట్టి తగ్గడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఆ విషయంలో, లేకపోతే ఆస్తులు కూడా గోవింద అయిపోయిండేవి. సో ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయంటే కనుక యాక్చువల్గా వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇప్పుడు ఇవన్నీ కూడా ఎవరైతే ఒంటరి లేడీస్ ఉన్నారో వాళ్ళ తాలూకా ఇన్ఫర్మేషన్స్ అన్ని తెలుసుకొని ఈ వైసీపీ నాయకులు మొత్తం మ్యాక్సిమం ఎక్కువ మంది నాయకులు, అందరూ కాదు ఎక్కువ మంది, ఇప్పుడు ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఒక sixty percent of the people ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో వాళ్ళు ఇదే విధంగా ఒంటరి మహిళల తాలూకా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వాళ్ళని లోబర్చుకోవడం జరిగింది. ఇది నగ్న సత్యం. సో నిన్న నేను ఇప్పుడు కూడా జరుగుతుంది, ఇప్పుడు వాణి గారి ఇష్యూను అండ్ మాధురి గారి ఇష్యూ కూడా జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే దేనివల్ల జరుగుతున్నాయి అంటే ఈ టైప్ ఆఫ్ హ్యూమన్ ట్రాఫికింగ్. ఇప్పుడు వాణి గారిది అండ్ శ్రీనివాస్ గారిది, దువ్వాడ శ్రీనివాస్ గారిది అలా కాకపోవచ్చు ఏమో కానీ రిమైనింగ్ అన్నీ కూడా ఏంటంటే జరిగినవన్నీ కూడా ఈ విధంగా మహిళలను లోబరుచుకొని ఎవరైతే ఒంటరి మహిళలు ఉన్నారో, ఎవరైతే విడోస్ ఉన్నారో ఆ మహిళల్ని ఎవరైతే ఈ వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళ ద్వారా వివరాలు సేకరించి ఈ వీళ్ళు ఆ సదరు మహిళలు ఎవరైతే వీళ్ళకి అను అనుకూలంగా ఉంటారనుకుంటారో ఆ మహిళల్ని లోబరుచుకోవడం ఈ చేసినవన్నీ కూడా ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నాయి పుంఖాను పుంఖాలుగా. ఇంకా చాలా రాబోతున్నాయి, ఆ త్వరలో మనం చూడబోతున్నాం. సో వాలంటరీ వ్యవస్థని వ్యతిరేకించడానికి కూడాను ఇదొక రీజన్. సో ఇప్పటికి కూడా ఏంటంటే ప్రతి ఒక్క పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రజలు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారో ప్రతి ఒక్కరి ఇన్ఫర్మేషన్ కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో ఉన్నాయి ఇప్పుడు కూడా. ప్రతి ఒక్కరు ఎవరు ఒంటరి మహిళలు మొత్తం అందరి దగ్గర వాళ్ళ వైసీపీ నాయకులు అందరి దగ్గర ఉన్నాయి. సో ఈ వీడియో చూసిన తర్వాత వైసీపీ వాళ్ళు నా మీద తిట్టొచ్చు, ఏం చేయొచ్చు, కామెంట్స్లో తిట్టొచ్చు, కానీ ఇది నగ్న సత్యం. వైసీపీలో ఎవరైతే పేటీఎం బ్యాచ్లో ఉన్నారో కింద కామెంట్స్లో మమ్మల్ని తిడుతుంటారు కదా, వాస్తవాలకు రండి, వాస్తవాలకు వచ్చి వాస్తవం జరిగింది జరిగింది జరిగినట్టు మేము ప్రజెంట్ చేస్తున్నాం కాబట్టి సో మీరు ఇవన్నీ తెలుసుకొని మన ప్రజలు, మన ఫ్యామిలీస్, మన భావితరాల వాళ్ళు ఎప్పుడు కూడాను హ్యాపీగా ఉండాలి కదండి. సో ఆ విధంగా మనం ముందుకెళ్తే బాగుంటుందని కోరుకుంటూ మీ గీతామోహన్. నమస్తే.